Welcome to Ruchify. ఈరోజు వీడియోలో మనము స్ప్రౌట్స్తో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను నేను ఒక కప్పు పెసలను తీసుకొని బాగా వాష్ చేసుకొని ఎనిమిది గంటల పాటు వాటర్ వేసి నానబెట్టుకున్నాను. ఇలా ఎనిమిది గంటల తర్వాత వాటర్ని తీసివేసి పెసలను ఒక క్లాత్లో కానీ లేదా ఒక జల్లెడలో కానీ వేసి ఓవర్ నైట్ అలాగే పెట్టాలి. మీరు ఒకవేళ క్లాత్లో వేసినట్లయితే మూట కట్టి పెట్టాల్సి ఉంటుంది. మార్నింగ్ వరకు స్ప్రౌట్స్ అనేవి రెడీ అవుతాయి. ఇప్పుడు కర్రీ కోసము స్టవ్ పైన కడాయి పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఉల్లిపాయ ముక్కలను వేసి బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేయించుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే చిటికెడు పసుపును కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్ప్రౌట్స్ని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి నాలుగు నిమిషముల పాటు స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇలా చేయడం వలన స్ప్రౌట్స్ అనేవి ఆవిరికి బాగా మగ్గుతాయి. నాలుగు నిమిషముల తర్వాత మూత తీసి దీంట్లో ఒకటిన్నర కప్పుల వరకు టమాటా ముక్కలను కూడా వేసి బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు మగ్గేంత వరకు లేదా మూడు నిమిషంల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. మూడు నిమిషంల తర్వాత మూత తీసి చూసుకుంటే టమాటాలు మగ్గాయో లేదో తెలుస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు కారము, అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషంల పాటు మూత పెట్టి మగ్గించుకోండి. రెండు నిమిషంల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది మీకు ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ వరకు వేయించిన ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ వరకు గరం మసాలాని కూడా వేసుకొని బాగా కలుపుకొని చివరగా కొత్తిమీరను కూడా వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే మన కర్రీ అనేది రెడీ అవుతుంది. దీంట్లో మీరు కావాలనుకుంటే రెండు స్పూన్ల వరకు నిమ్మరసంని కూడా వేసుకోవచ్చు. ఈ కర్రీ అనేది డైట్ చేసే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు, చాలా హెల్తీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి.